ఈరోజు క్రోధినామ సంవత్సర కార్తీక శుద్ధ ఏకాదశి మహాపర్వదినం. ఈరోజు శివుడికి చాలా ప్రీతిపాత్రమైన రోజు. అందుకోసం చాలా చక్కగా కార్యక్రమాలన్నీ జరిగాయి. ప్రజలందరూ వచ్చి ఎవరి శివలింగానికి వాళ్ళు పూజ చేసుకుంటూ అభిషేకం చేసుకుంటూ ఉన్నారు. అంచేత అదైన తర్వాత ఇక్కడ దక్షవాటిలో ఈ పంచభూతలింగేశ్వర స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం కూడా జరిగింది.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగం సస్తనూభిः యమదేవహితయ్యదాయు. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः.
తరువాత అదే రకంగా ఈ పక్కన ఆగ్నేయ మూలలో ఉండేటువంటి హోమగుండంలో రుద్రహోమం, గణపతి సహిత రుద్రహోమం జరుగుతోంది.
असौ यस्ताम्रो अरुणौतबभ्रुः सुमङ्गलः ये चेमागं रुद्रा अभितो दिक्षुषिता सहस्रशो वैशाखं वेदयीमहे स्वाहा।
కార్తీక మాసంలో దేవీపురంలో దక్షవాడి ప్రాంగణంలో ఉన్న ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి హోమగుండం దగ్గర ఉన్నాం మనం. ఇంతవరకు చాలా చక్కగా గణపతి సహిత ఏకాదశి రుద్రహోమం జరిగింది.
యస్మృతం యదుక్తం యత్కృతం తత్సర్వం బ్రహ్మార్పణం భవతు స్వాహా.
ఈ రకంగా శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ రోజుల్లో కార్తీక మాసంలో ప్రత్యేకంగా దేవీపురం దర్శించడం, ఈ శివలింగాన్ని స్వహస్తాలతో అభిషేకం చేసుకోవడం చాలా పుణ్యకార్యాలు చేసుకున్న ఫలితం దక్కుతుంది. అంచేత ప్రత్యేకంగా ఈ ఏడాది కార్తీక మాసం ఏంటంటే శివుణ్ణి కొలుచుకోవడం, ఏదైనా శివాలయాలకు వెళ్ళి ఒక మారేడు పత్రం కానీ ఏదైనా కానీ దర్శించుకోవడం. రాబోయే కాలంలో దగ్గరలో కొన్ని ఉపద్రవాలు రాబోతున్నాయని మన పెద్దలు చెప్తున్నారు. అటువంటి వాటి నుంచి మనల్ని రక్షణ పొందించుకోవడానికి, మన కుటుంబాలు బాగుండడానికి, మన చుట్టుపక్కల పరిసరాలు బాగుండడానికి చక్కగా శివారాధన ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో చేసుకోవడం అనేది మహా అదృష్టకరమైన విషయం. అంచేత మనందరం కూడా ఒకసారి ఓం నమ శివాయ చెప్దాము. అయ్యా అందరూ ఒకసారి చెప్పండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 హర.